Welcome to A V news. హనుమకొండలోని హైగ్రీవచారి గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బజాజ్ వారి నిత్యం కొత్త కాలానికి అనుకూలంగా టెక్నాలజీ మార్పుకు శ్రీకారం చుడుతున్నటువంటి ప్రముఖ సంస్థ బజాజ్ గతంలో పెట్రోల్, డీజిల్, సిఎన్జి వర్షన్ ఆటోలు ప్రారంభించిన సంగతి అందరికీ తెలిసినదే. కాలుష్య నివారణ కోసం కొత్తగా బజాజ్ వారు సరికొత్త ఎలక్ట్రిక్ బజాజ్ గోగో ఆటోని లాంఛనంగా సంస్థ డైరెక్టర్ అయిన వెంకటరమణ ఆటోమొబైల్స్ వి రాజేంద్ర ప్రసాద్ జ్యోతి ప్రజ్వలన చేసి కొత్త గోగో ఆటోని ఆవిష్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ బజాజ్ గోగో ఆటో అతి చౌకైన ప్రయాణం అని, ఆటో డ్రైవర్లందరికీ తక్కువ ఖర్చుతోనే సుదీర్ఘ ప్రయాణం చేయవచ్చునని, రెండు మోడల్ అని ప్రారంభించామని వివరాలు వెల్లడించారు. అనంతరం దీనికి సంబంధించిన టెక్నీషియన్స్ దీనిలోని యొక్క రకాలు, దీనిలోని పనిచేసే విధానాలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో టెక్నీషియన్స్, ఆటో యూనియన్లు, ఆటో డ్రైవర్లు, ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
పోకండి.
పూణేలో మనం డ్రైవింగ్ చేయలేదు కదా రోజు.
అంటే బజాజ్లో ఒకప్పుడు పెట్రోల్ ఉండేది, డీజిల్ వచ్చింది, సిఎన్జి వచ్చింది, అలాగే ఎలక్ట్రిక్ వచ్చింది. సో అంటే కస్టమర్కి ఏది బెనిఫిట్ ఉంటే ఆ బెనిఫిట్ ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే కార్గోలో కూడా బజాజ్ ఆటో అన్ని ఫీల్డ్స్లో వచ్చింది. సో అలాగే కమర్షియల్లో ఆల్ ఇండియాలో కూడా కమర్షియల్లో కూడా బజాజ్ నెంబర్ వన్గా ఉంది. వెంకటరమణ ఆటోమొబైల్స్ ఖమ్మం, నల్గొండ బజాజ్ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి డీలర్లం మేము. సో ఈ విజయంలో మీ అందరి సహాయ సహకారాలు ఇప్పుడు దాకా ఉన్నాయి, ఇక్కడి నుంచి కూడా ఉంటాయని ఆశిస్తూ ఈ ప్రోగ్రాంకి వచ్చినందుకు బజాజ్ వాహనదారులకి, ఆటో వినియోగదారులకి, యూనియన్ వారికి, మిత్ పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా వెంకటరమణ తరఫున మరొకసారి ధన్యవాదాలు. Thank you. కిలోమీటర్కి ఎంత వస్తుంది?
యాభై పైసల కంటే తక్కువ. అలాగే మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంది. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని, అలాగే వెంకటరమణ ఆటోమొబైల్స్ నిరంతరం కస్టమర్ సేవలో కొత్త షోరూము మరియు కొత్త వర్క్షాప్ మీకు స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే హన్మకొండలో బ్రాంచ్ పెట్టడం జరిగింది. అలాగే నా వరంగల్ జిల్లాలో మొత్తం ఆరు బ్రాంచ్లు ఓపెన్ చేశాము. కస్టమర్కి అందుబాటులో నియరెస్ట్గా ఉండి కస్టమర్కి సర్వీస్.